రాష్ట్రంలో కూడా మీరు చూస్తే 5 సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది, విధ్వంసం జరిగింది. కూర్చొని ఆలోచించే సమయం లేకుండా ఎవరన్నా ఆలోచించాలన్నా భయపడే పరిస్థితికి వచ్చేసాం. 150 రోజులయ్యింది. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నా జీవితంలో చాలాసార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను అధ్యయనం చేసుకున్నాను, కానీ 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇన్ని ఇబ్బందులు రాలేదు. ఇప్పుడు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ రివర్సబుల్ పంపు పెట్టాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో 95, 96, 97 ఆ ప్రాంతంలో పెట్టాను. అది ఈరోజు పంప్డ్ స్టోరేజ్ కింద వచ్చింది. అక్కడి నుంచి ఇదంతా డెవలప్ చేశాం, రోప్వే పెట్టాం, మొత్తం ఈ రోడ్లన్నీ వెడల్పు చేశాం, రింగ్ రోడ్ వేసాం. తర్వాత ఏదైతే మనం చేసామో తర్వాత ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను చూస్తే టోటల్గా విధ్వంసం, బ్రాండ్ AP డెస్ట్రాయ్ చేశారు, డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్యం చేసేశారు, ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మామూలు అప్పుల పాలు కాదు, ఎక్కడన్నా డబ్బులు ఇవ్వాలన్నా అడిగినా ఇవ్వలేని పరిస్థితి, ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు. అందుకే మొన్న ఎన్నికల్లో మేము చెప్పాం, ప్రజలు గెలవాలి, రాష్ట్ర పునర్నిర్మాణం చేయాలి. ప్రజలు గెలిపించారు, గెలిచారు, పునర్నిర్మాణం ప్రారంభమైంది. అందులో కూడా నేను చాలా స్పష్టంగా అనేకసార్లు చెప్పాను, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏకి. అభివృద్ధి చేస్తే దానివల్ల ఆదాయం, సంపద పెరుగుతుంది, సంపద పెరిగితే ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే మళ్ళీ ఆదాయాన్ని పేదవాళ్ళకు ఖర్చు పెడితే వాళ్ళని ఎంపవర్ చేయడం సంక్షేమ కార్యక్రమాల ద్వారా సాధ్యం. ఎన్నికల ముందు అదే చెప్పాను, ప్రజలు అది నమ్మారు, దానిపైన ఓట్లేశారు. అయితే రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉంది. ఇప్పుడిప్పుడు ప్రజలిచ్చిన ఆక్సిజన్తో వెంటిలేటర్ నుంచి బయట వచ్చాం. ఈరోజు కేంద్రంలో కానీ మనం అధికారం లేకపోయింటే, వాళ్ళు కూడా సహకరించకపోతే గుక్క తిప్పుకోలేని పరిస్థితి.
శ్వాస పీల్చుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితికి ఎవరు కారణం అండి?
ఇంకో పక్క నిన్న మొన్న మీరు చూశారు, ఈరోజు కరెంటు ఛార్జీలు కొంతవరకు పెంచాల్సి వచ్చింది. అది నేను తీసుకొచ్చింది కాదు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి సమర్థత పెంచుతాం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత నాది. పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి మాత్రం ఎక్కడికక్కడ మళ్ళా మనం అందరం మీరు నేను కలిసి ఆ డబ్బులను కూడా ఏ విధంగా తీర్చాలో తీర్చాలి. తప్పు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు కూడా బాగా కాల్చి కర్రు కాల్చి వాత పెట్టారు. మామూలుగా పెట్టలా, 11 సీట్లు ఇచ్చారు. సిగ్గుంటే ఆలోచించాలి. నేను అందుకనే చెప్పాను, నేను కానీ మా మిత్రుడు PAWAN కళ్యాణ్ గారు కానీ చరిత్రలో చూడని గెలుపుని ఈరోజు చూడగలిగామంటే అది మీ అందరి అభిమానం, మీరు పడ్డ కష్టాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఇటీవల కాలంలో మీరు ఒకసారి చూస్తే 22, 23లో ఆ రోజు విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో సర్ఛార్జీ అనే పేరు పెట్టి ఆ రోజు కరెంటు ఛార్జీలన్నీ కూడా పెంచారు. రెగ్యులేటరీ కమిషన్కి వెళ్ళాయి. ఆ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన అవార్డే ఈరోజు అమలు చేసే పరిస్థితికి వచ్చారు. పాపం మీది, దాన్ని భరించాలంటే ఒకవేళ డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడా వెసులుబాటు లేకుండా చేశారు. ప్రతి ఒక్క పైసా నేను ఆదా చేసి మళ్ళీ పూర్తిగా విధ్వంసమైన పాలనని సరిపెట్టుకుంటూ మళ్ళీ ఒక్కొక్క ఇటుక ఇటుక పేల్చుకుంటూ మళ్ళా మొత్తం సెట్ చేసే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.